హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. So welcome back to our YouTube channel Ala Youtube Lo. So yesterday వ్లాగ్లో చెప్పాను కదండి, మేమైతే హాస్పిటల్ విజిట్కి వెళ్తున్నామని. సో ఈరోజు మార్నింగ్ అయితే మేము ఆటో బుక్ చేసుకొని హాస్పిటల్కి అయితే వెళ్తున్నాం అనమాట. ప్రజెంట్ నాకు 9th month అయితే నడుస్తుంది. సో ఒకసారి హాస్పిటల్కి వెళ్ళి మన డెలివరీ డేట్ అండ్ అలాగే మనకి ఏం పడుతుంది అనేది కూడా చూసుకోవాలి కదా. సో అందుకే మేము హాస్పిటల్కి అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇక్కడ నాతో పాటు మా హస్బెండ్ అలాగే మా అమ్మ కూడా ఉన్నారు ఆటోలో. సో మేము ముగ్గురం కూడా హాస్పిటల్కి స్టార్ట్ అయ్యాము. మార్నింగ్ 10 o'clockకి స్టార్ట్ అయ్యాము. ఇదేనండి మేము చూయించుకునే hospital, Jyotirmayi nursing home hospital అనమాట. ఇది తాడిగడప సెంటర్లోనే మనకి కనిపిస్తుంది. ఇది చూడడానికి చాలా ప్లెజెంట్గా స్మాల్గా ఉంటుంది. బట్ ఇక్కడ ట్రీట్మెంట్ అయితే మాకు చాలా బాగా నచ్చింది. పెద్దగా రష్ కూడా ఉండదండి. మనం ఈజీగా మేడంని అయితే కలవచ్చు అండ్ అలాగే మనకి ఈజీగా ట్రీట్మెంట్ కూడా అయిపోతుంది. వెయిటింగ్ అనేది అస్సలు ఉండదు. సో అటు సైడే మనకి డెలివరీ అయిన తర్వాత రూమ్స్ అయితే ఉంటాయి. అది నేను ఫుల్గా ఎక్స్ప్లోర్ చేయలేకపోయాను, ఇంకా ఎక్కువ క్లిప్స్ కూడా చేయలేదన్నమాట. సో ఉన్న చిన్న చిన్న క్లిప్స్తోనే నేను ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఎక్కువ టైం అంతా మాకు చూయించుకోవడానికి స్కానింగ్కి సరిపోయింది. మేడం ట్రీట్మెంట్ చేసిన తర్వాత నాకైతే స్కానింగ్ రాశారు. వేరే హాస్పిటల్కి స్కానింగ్ కోసం అయితే వచ్చామన్నమాట. ఇది వేరే హాస్పిటల్, విజయవాడలో దివ్య ఇమేజింగ్ సెంటర్ అని చెప్పేసి మనకి స్కానింగ్ సెంటర్ అనమాట. సో ఇక్కడ మనం స్కానింగ్ చేయించుకొని ఆ రిపోర్ట్స్ అని తీసుకెళ్ళి మేడంకి చూపిస్తే మనకి ఏం పడుతుంది, బేబీ గ్రోత్ ఎలా ఉంది, ఏంటి అనేది మనకి వివరంగా అయితే చెప్తారనమాట. సో కొన్ని కారణాల వల్ల నేను ఫుల్ వీడియో అయితే చేయలేకపోతున్నాను, కొన్ని కొన్ని క్లిప్స్ యాడ్ చేశాను. ఇంకా మొత్తం హాస్పిటల్ విజిట్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా భోజనం కోసం అయితే మేము హోటల్కి వచ్చాము. ఇదైతే ప్యూర్ వెజ్ హోటల్ అనమాట. ఐటమ్స్ అన్నీ చాలా బాగున్నాయి. హాస్పిటల్ పక్కనే ఉంది మెస్ అనమాట. ఇంకా భోజనం చేద్దామని అయితే వచ్చేసాము. హాస్పిటల్లో ఏమన్నారు అని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియో చేస్తాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. So thank you so much for watching guys.